సార్ నేను పాస్టర్ అండి, పాస్టర్. హలో అయ్యా, నేను పాస్టర్ అండి.
ఎవరండి? మీరా?
అవునండి అవునండి.
ఏంటండి ఫోన్ చేశారు?
డౌట్స్ ఏదో అడిగారంట కదా అని చెప్పి, సరే నేను పిలుస్తానండి, నాకు తెలుసు కదా అని చెప్పి చేయండి అని చెప్పాను.
మీరా? మీ పేరు?
Sir Daniel sir.
ఆ?
Daniel Daniel
Daniel. ఏ ఊరండి?
sir, మాది బెల్లంపల్లి సార్.
బెల్లంపల్లి.
ఆ,
ప్రవీణ్ తెలుసా?
ప్రవీణ్ గారు, ఆయన ఖచ్చితంగా నాకు ఫ్రెండ్ సార్. బైబిల్ నేను ఆయనే కలిసి నేర్చుకున్నాము.
మీరు అభిమన్యం గారు కదా?
అభిమాని ఎవరండి?
అక్కడే ఉంటారు కదా అభిమన్యం సారు, లేరా?
అదే అదే బెల్లంపల్లి ప్రవీణ్ అనేవాడు, ఆడు నేను కలిసి బైబిల్ నేర్చుకున్నాం.
ఆ?
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వాడికి నాకు, అరే బాబు, అవును నేను వాడితే ఏమన్నా అంటే, అరే ప్రవీణ్ అట్టు కాదు, ఈ అబద్ధపు ఇవన్నీ చేయకూడదురా బాబు, స్వస్థతలు స్వస్థత వరాలు అని మోసం చేయొద్దు, బైబిల్ ఉన్నది ఉన్నట్టు మనం ప్రచారం చేయాలి, వాక్యాన్ని పంచాలి కానీ ఇట్లా స్వస్థత వరాలు అని చెప్పేసి జనాల్ని మోసం చేయొద్దురా అని చెప్పి ఒకసారి నేను వాడిని చెప్పడం జరిగింది.
ఆ. ఏమో సార్, బైబిల్ చదివారు మీరు మొత్తం? ఆ. ఆహా. ఆ.
వాడు నా మాట వినలే.
ఆహా, ఓకే సార్. ఆ, ఓకే.
మనం ఏం చేస్తాంలేండి, ఆడంతే కొంతమంది.
సరే బ్రదర్, నేను ఒక అడుగుతాను చెప్తారా?
చెప్పండి
మీరు ఎక్కడ చేస్తారు పరిచర్య?
సార్.
పరిచర్య చేస్తున్నారా మానేశారా?
ఇప్పుడు విజయవాడలో ఉంటున్నానండి. మా
అది విజయవాడలో ఎక్కడ?
విజయవాడ పడమరలంక.
విజయవాడలో
పడమరలంక పడమరలంక.
పదమల్లంక అంబాజీపేట?
ఆ?
అంబాజీపేట రాజ్ టవర్ టైపా?
ఆహా, పడమరలంక 4వ లైను, విజయవాడ.
పదమల్లంక నాలుగో లైన్, అంబాజీపేట కాదుగా విజయవాడలో?
ఉమ్, కాదు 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 కాదు. అంటే సార్?
రాజ్ టవర్ టైపా అదా?
సార్ ఇప్పుడు మీకు బైబుల్ కావాలా, నా అడ్రస్ కావాలా?
మీ అడ్రస్ కావాలండి. ఇప్పుడు మీతో మనం డైరెక్ట్‌గా మామూలుగా కలుద్దామని.
చిచ్చి నేను మగవాళ్ళతో అసలు అట్లా ఏం చేయను సార్.
వివరంగా తెలుసుకుందాం మీతో మాట్లాడి.
నేను బైబిల్ మాత్రమే మాట్లాడతాను అంతే.
మొగలతో మిమ్మల్ని ఏం చేయమన్నారు? మీకు ఏమైనా ఫీలింగ్ కలుగుతుందా ఏంటి?
ఏమో మరి నేను కలుగుతానంటే అట్లా తప్పు కదా. మనం బైబిల్ మాట్లాడుకోవాలి కానీ.
నేనేమన్నాను, కలుస్తాను మాట్లాడడానికి అని చెప్పాను. మరి మీకు ఎలాగ వినపడిందో.
ఆహా, అట్లానా? ఉమ్. సరే, ఇప్పుడు నేనేమంటున్నానంటే, నీకేమన్నా బైబిల్లో డౌట్స్ ఉంటే నేను తీరుస్తా, లేదు నాకు బైబిల్లో డౌట్స్ వస్తే నువ్వు తీర్చు, ఇది బాగుంటది.
మీకెట్లా వినపడింది? ఆ! బైబిల్‌లో డౌట్సా?
ఉమ్.
బైబిల్‌లో డౌట్స్ వస్తాయా మీకు?
అయ్యో, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఎన్ని డౌట్స్ ఉన్నాయో తెలుసా?
బైబిల్‌లో డౌట్స్ అంటే ఏంటి సార్ ఒకసారి చెప్తారా?
అసలు బైబిల్లో యేసు పాపుల కోసం చనిపోయారనేదే పెద్ద డౌటు.
అవునా?
ఎందుకంటే ఎక్కడా లేదు. నువ్వు ఒక వాక్యం చెప్పు, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయాడు అనడానికి ఉపమానంగా కాకుండా డైరెక్ట్ గా ఇదిగో పిలాతు దగ్గర పిలాతు ఎప్పుడైనా చెప్పాడా మనుషుల పాపాల కోసమే ఇతన్ని యేసుని సిలువేసి చంపుతున్నాం అని చెప్పలేదు కదా.
ఏమని? ఆ! ఆ! ఆ!
పోనీ విచారణలో కూడా మనుషుల పాపాల కోసమే ఇతన్ని మేము పట్టుకొని విచారిస్తున్నాం, ఈ మనుషుల పాపాలు ఈ రోజుతో పోతాయి అని ఏమని చెప్పాడా?
ఆ! హ్మ్.
పోనీ ఏసైనా గాని మనుషుల పాపాల కోసం నేను సిలువ మీద ఏలాడి చచ్చిపోతానని ఆయన చెప్పాడా?
హ్మ్.
పోనీ యెహోవా అయినా గాని మనుషుల పాపాల కోసం యేసు వాడిని కన్య గర్భాన జన్మింపజేసి పిలాతు దగ్గర ఏ రోజు రాజు దగ్గర సిలువ చేపిస్తాను, అప్పుడే మనుషుల పాపాలు పోతాయని యెహోవా చెప్పాడా?
హ్మ్.
వీళ్ళు ఎవరూ చెప్పనప్పుడు యేసు మన పాపాల కోసం చనిపోయాడని ఎలా అనుకోవాలి సార్? ఇదే నేను ప్రవీణ్ గారిని అడిగా ఒకసారి, బెల్లంపల్లి ప్రవీణ్ గారిని.
హ్మ్. హ్మ్.
వాడు పిచ్చి పిచ్చి వాక్యం చెప్పలేక చెప్పుతో కొట్టా. ఆ దెబ్బకు మైండ్ దొబ్బింది వాడి. కావాలంటే ఫోన్ చేయి, దానియేలు ఫాస్ట్ నేను చెప్పుతో కొట్టాడా అని.
ప్రవీణ్ నంబర్ చెప్పండి ఒకసారి. సార్ ఒకసారి ఫోన్ కలపండి ప్రవీణ్ గారికి.
ఆ బొచ్చుగాడి నెంబర్ నేను అసలు డిలీట్ చేసా, ఆడు వేస్ట్ కదాడు.
పర్లేదు పర్లేదండి. ఒకసారి కలపండి. మీ దగ్గర ఉంటాయి నంబర్లు.
లేదు లేదు, వాడి నెంబర్ డిలీట్ చేశా అని చెప్పాగా. అలాంటి వేస్ట్ ఫెలోస్ నెంబర్ నేను పెట్టుకోను.
డిలీట్ చేసినా మీ దగ్గర ఉంటాయి కదా!
నేను వాక్యాన్ని మాత్రమే ప్రకటిస్తా.
ఎందుకంటే నోటుంటాయి కదా! మీ స్నేహితుడే కదా!
వాడు ఒక దుర్మార్గుడు, ముండా కొడుకాడు, మనుషులు రక్తం తాగుతున్నాడు వాడు, బెల్లంపల్లి ప్రవీణ్ అనేవాడు. వేస్ట్ ముండా కొడుకబ్బా, వాడి నెంబర్ మనకెందుకు?
ఆహా!
ఆ వాడు వేస్ట్ గడాడు. ఆడేందంటే దొంగ స్కిట్లు వేసుకొని డబ్బులు సంపాదిస్తున్నాడు తమ్ముడు.
సార్ బైబిల్ చదివాను అంటున్నారు కదా! నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను చెప్తారా?
బెల్లంపల్లి ప్రవీణ్ అనేవాడు దొంగ స్కిట్లు వేసుకొని డబ్బులు సంపాదిస్తున్నాడు.
సార్ సార్
అంతకుముందు ఇద్దరు ముగ్గురు చనిపోయారు కూడా అక్కడ. దాన్ని పోలీస్ స్టేషన్ లో వెళ్లకుండా మధ్యలో మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని చెప్పేసి మాట్లాడి తర్వాత వాళ్ళు ఎగ్గొట్టారు.
ఆ!
అది కూడా తెలుసు నాకు.
సరే సార్ నేను చెప్తాను వినండి.
మీరు బైబిల్ చదువుతానంటున్నారు, చదివానన్నారు కదా!
చదివానండి. నేను పాస్టర్ అన్నప్పుడు బైబిల్ చదువుకున్న పాస్టర్ అవుతాడు ఎవడైనా?
ఓకే. ఓకే. ఇప్పుడు మనకి ఇశ్రాయేలు జనాంగం ఉన్నారు కదా! 20 లక్షల మంది. కడకి వెళ్ళిన వారు ఎంతమంది?
ఎవడు బాల, అందరూ చచ్చిపోయారు. నడిపించిన మోషే కూడా బాల.
నిజం చెప్పండి మీరు బైబిల్ చదివారా? ఆ?
నడిపించిన మోషే కూడా బాల.
సరే. కడకి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది?
ఇద్దరు ముగ్గురు పోయారు అంతే.
ఎంతమంది వెళ్ళారు? వాళ్ళ పేర్లేంటి?
అంతే, ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ పోలేదమ్మా, ఎవ్వరు పోలేదు.
ఇద్దరు ముగ్గురు వెళ్ళారా?
20 ఒక్కడో ఇద్దరు పోయి ఉన్నట్టున్నారు అంతే. ఎవ్వడు బాల ఇజ్రాయెల్.
ఒకరో ఇద్దరు కాదండి. అసలు ఎవరెళ్ళారు? ఏంటి? అంతమందికి ఇద్దరే ముగ్గురు వెళ్ళటం ఏంటి?
దీనికి చెప్తా విను, కరెక్ట్ గా అడిగావు. ఇలాంటి క్వశ్చన్స్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఏంటంటే చెప్పేది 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 విను తమ్ముడు, నీకు నువ్వు ప్రశ్న అడిగావు, నేను చెప్పాలి.
అదే ఎక్కడుంది ఇద్దరు ముగ్గురు వెళ్ళారని చెప్పి ఒకసారి చూపిస్తారా అంటున్నా. ఆ!
ప్రశ్న చిన్నది, జవాబు పెద్దది, ఓపిక ఉండాలి కదా.
ఆ!
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ యెహోవా ఏం చేస్తాడంటే మోషేకు ఒక ఆజ్ఞ ఇస్తాడు. నేను ఐగుప్తు దేశం మీరు వెళ్ళు, అక్కడ ఫరో అనేవాడు ఉంటాడు, వాడికి పితరుల దేవుడైన యెహోవా అంటే వాడికి తెలియదు.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్. ఆహా!
ఏంటి వాళ్ళ అక్కడ ఎవరైతే ఉన్నారో బానిసలుగా వాళ్ళ చెప్పు, మీ పితరుల దేవుడైన యెహోవా మిమ్మల్ని విడిపించరమ్మని చెప్పి వాళ్ళతో నచ్చ చెప్పు అని అంటాడు.
అదే మాలాంటి వాళ్ళని విడిపించమని చెప్పి గోపి లాంటి వాళ్ళకి చెప్తున్నారు ఫరో నుంచి.
ఏమండి,
మాలాంటి వాళ్ళని విడిపించమని గోపి లాంటి వాళ్ళకి చెప్తున్నారు. ఆ! చెప్పండి.
మీరు నిజంగానే మిమ్మల్ని ఎక్కడి నుంచి విడిపించాలంటే ఈ పాస్టర్ల కబంధ హస్తాల నుంచి విడిపించాలి. అయితే నేను చెప్పేది విను. అప్పుడు ఫరోనే, ఇప్పుడు పాస్టర్లు.
ఆ!
అప్పుడు ఏం పేరు మోషే.
ఆ!
ఆ మోషే అనేవాడు ఏం చేస్తాడంటే పాస్టర్లు ఎలాగైతే విశ్వాసులను వలేసి పట్టుకొని యెహోవాకి బలి చేస్తున్నారో యేసుకి యెహోవాకి, అలాగే మోషే కూడా ఐగుప్త దేశంలో ప్రశాంతంగా బతుకుతున్న వాళ్ళని తీసుకొచ్చి యెహోవాకు బలి చేశాడు. ఇప్పుడు ఏమైందంటే యెహోవా ఓ మాట చెప్తాడు, నేను ఈ ఫరో మనసు చెప్పేదినమ్మా, చెప్పేది నువ్వు, నేను యెహోవా మనసు కఠినపరుస్తున్నా, లేదంటే నా మహిమ ఎలా తెలుసుద్ది అని చెప్పి అతని మనసు కఠినపరిచి అక్కడ ఉన్నటువంటి లక్షలాది మంది చిన్నపిల్లలను చంపించేస్తాడు యెహోవా.
ఆ! ప్రశాంతంగా ఉన్న వాళ్ళంటే కాదు, అంత అంధకారంలో నుంచి బయటికి తీసుకొచ్చి మాంసాహారం చేసి భోజనం చేస్తారు. ఎందుకు అంతమంది బానిసత్వం ఎందుకు వాళ్ళు? ఆ!
వీడికి ఏంటంటే యెహోవా అనేవాడు వాడు ఒక రాక్షసుడు అనమాట, నరరూప రాక్షసుడు.
హుహు.
అందులో తొలి పిల్లలను తినాలంటే వీడికి మహా సరదా.
హ్మ్.
అందుకని చెప్పి యెహోవా అనేవాడు ఏం చేస్తాడంటే ఆ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి తొలి పిల్లల్ని చంపుకు తింటాడు వీడు.
ఎవరు? సార్ సార్ ఆ యెహోవా పుట్టించిన వాటిలో మీరు కూడా ఉన్నారండి.
చంపుకు తిని అప్పుడు వాళ్ళని ఇడిపించుకు తీసుకెళ్తాడు. ఏది? మోషే ద్వారా. పోని మోషే ద్వారా ఇడిపించిన
ఆ దేవుడు పుట్టించిన వాటిలో మీరు పుట్టించారు గుర్తుంచుకోండి.
ఏమ్మా
ఆయన పుట్టించిన వాళ్ళలో మీరు కూడా ఒకరు.
తమ్ముడు, ఆ యెహోవా అనేవాడు నన్ను కాదు కదా, నా ఆతు కూడా వాడు పుట్టిలా. నా ఆతు ఒకటి ఇప్పుడు ఉంది, నా ఆతు కూడా యెహోవా అనేవాడు పుట్టిలా.
సార్ సార్ ఒకసారి ఇక్కడ మీరు కొంచెం అబద్ధం ఆడుతున్నారు మీరు.
అసలు నీకు యెహోవాకి ఏం సంబంధం లేదు.
అబద్ధం ఆడకూడదు.
చెప్పేది నమ్మా, ఊరికే ఆ పారంపోకు లంజా కొడుకుతో నన్ను ఎందుకు వాడు నిన్ను పుట్టించాడు నిన్ను.
సార్ మీరు పాస్టర్ అన్నారు, బూతులు
ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీ తండ్రికే పుట్టావు నువ్వు, మీ తండ్రి కొడుకే నువ్వు, మీ తండ్రి పేరు చెప్పాలి కానీ ఎవడో పేరు చెప్తే తప్పు అది.
బూతులు తిట్టచ్చా? హలో,
అలాగే ఎవడో ఒక పారంపోకు గాలిలంజోడుకు ఒక కొండ దేవుడు అయినటువంటి పనికిమాల పారంపోకు వాడు ఒక కొండ నరరూప రాక్షసుని తీసుకొచ్చి మీకు మిమ్మల్ని యెహోవానే సృష్టించాడంటే ఆడి గుద్దలో కుర్జీ పెట్టి దెంగ అనిపించింది.
ఇప్పుడు మీరు పీల్చే గాలి మీకు తండ్రిస్తున్నాడా? హలో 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 సార్, నేను చెప్పేది వింటారా? ఏంది?
ఆ అయితే కుర్జీ మడత పెట్టి యెహోవా దెంగ అనిపించింది ఒక్కోసారి.
ఏంది? ఆ, ఆ,
ఎందుకు అనిపిస్తుంది అంటే నీకు ఫరో ఏం చేస్తాడంటే, అయ్యా నువ్వు తీసుకెళ్ళరా చెప్పేది నమ్మా మరి మన మధ్యలో.
ఆ. యెహోవా ఎవరు ఇంతకీ? ఆహా, యెహోవా ఎవరు?
ఆ యెహోవా ఎవరని అడిగావా? మంచి ప్రశ్న. ఇలాంటి ప్రశ్నలు అంటే నాకు చాలా ఇష్టం. యెహోవా అనేవాడు వాడు ఒక సైకో.
బూతులు మాట్లాడకూడదు సార్, మీరు బూతులు మాట్లాడకుండా మాట్లాడండి.
చెప్పేది నమ్మా మరి. నువ్వు విశ్వాసివి, నేను పాస్టర్ని, చెప్పినప్పుడు వినాలి. యెహోవా అనేవాడు నరరూప రాక్షసుడు, వాడు ఒక కామాంధుడు.
పాస్టర్ చెప్తే విశ్వాసం వింటారండి. ఎలా వింటారు? అది మాట నాలుకని తప్పుకోకూడదు.
వాడికి తల్లికి పిల్లకి చెల్లికి అక్కకి భార్యకి వదినికి ఏం తేడా ఉండదు.
నాలుక. హలో హలో సార్, నేను చెప్పింది వింటున్నారా?
ఎవరితో అయినా సరే సెక్స్ చేద్దాం అనేటువంటి ఒక కామాంధుడు యెహోవా అనేవాడు.
నాలుక కానీ నాలుక మాట్లాడే మాటలు సరిగ్గా మాట్లాడాలి, లేకపోతే నాలుక కోసేయాల్సి వస్తుంది.
ఏంటమ్మా?
మీరు పాస్టర్ అంటున్నారు, పర్లే, విశ్వాసం చెప్పే మాటలు చెప్పండి.
అవునమ్మా, పాస్టర్నే. పాస్టర్ అయినంత మాత్రాన యెహోవాడు దొంగ నా కొడుకాడు, తండ్రి దగ్గర కూతురు బిడ్డ పెట్టాడు, ఏం చేస్తాం, లోతు లోతు కూతురు సెక్స్కి యెహోవా కారణం.
నాలుక మడతట్టిందంటే నాలుక కోసేయాల్సి వస్తుంది, నాలుక కోసేయాల్సి వస్తుంది, తెలుసుకోండి.
తర్వాత దావీదు పెళ్ళాన్ని కొడుకులు దెంగడానికి కారణం యెహోవా.
ఎవరు?
దావీదు భార్యని దావీదు కొడుకులు దెంగడానికి కారణం యెహోవా కదా.
ఆ.
మరి అలాంటి బ్రోకర్ నా కొడుకుని దేవుడు ఎట్టన్నట్ట అమ్మా? నీకేం బుద్ధి జ్ఞానం ఉందా? చదువుకున్నావా? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా నువ్వు?
ఏం మీరేదన్నా నాకేం తెలియదు.
అని నా నాలుగు కొత్త అంటే నాకు అర్థం కాదు.
బైబిల్ చదివారు అన్నారు కదా, బైబిల్ చదివిన అన్నారు కదా, మీరు చదివారు అర్థం చేసుకోకుండా.
ఒక పాస్టర్ నువ్వు ఆ మాట అన్నావంటే నిజంగా యెహోవా నీకు ముడ్డులో బాంబు పెట్టి లేపుతాడు తెలుసా నీకు?
ఎవరు?
ఒక దైవజనుణ్ణి నువ్వు ఎందుకు అలా దూషిస్తావు నాకు అర్థం కాదు.
హలో, నేను చెప్పే మాట లూకా సువార్త 11వ అధ్యాయం 52వ వచనం ఒకసారి తీస్తారా?
కుర్చీ మడత పెట్టి దెంగితే ఆ, ఏం చేయమంటావు చెప్పు.
లూకా సువార్త 11వ అధ్యాయం 52వ వచనం ఒకసారి తెరవండి.
ఒక్క నిమిషం ఆగు. ఏముంది అందులో?
ఒకసారి తెరవండి సార్, చెప్తాను.
ఏముందో చెప్పు నానా.
ఒకసారి మీరు తెరవండి, నేను చెప్తాను, నేను చెప్పను. కానీ
ఏముందో చెప్పు. తెరవండి తెరవండి అంటే నేను ఇక్కడ వేరే దగ్గర ఉన్నాను. తెరవండి తెరవండి అంటే ఏముందో ఒకసారి చెప్పమ్మా అంటున్నా నేను.
మీరు వేరే దగ్గర ఉన్నా సరే మీ దగ్గర బైబిల్ పిల్లలో కొడితే వచ్చేద్ది.
నాకు సెల్లు చిన్నదిలేమ్మా, అందులో అలాంటి ఆప్షన్స్ లేవు.
ఏంటి?
ఏముందో చెప్పమ్మా. హలో,
హలో,
ఆ చెప్పు ఏముంది?
చదవండి ఒకసారి అది.
సరే ఓ పని చేస్తావా?
ఆ,
ఆ
చెప్పండి.
ఇప్పుడు విలాప వాక్యములు 5వ అధ్యాయము 11 నుంచి 11 నుంచి 18 చూడు.
చెప్పండి సార్. ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదని మీకు తెలుసు. నేను అడుగుతుంది మీరు అడిగిన
ఆడేముంటదంటే, యూదా వారు ఆక్రందన, శత్రువులు సీయోను స్త్రీలను చెరిపిరి, యూదా పట్టణములో కన్యలను చెరిపిరి, పెద్దలను పిల్లలను హింసించిరి. ఏంటి సంతోషం మా నుండి ఆవిరాయెను అని యూదులు అని యూదులు విలపిస్తారు యెహోవా గురించి.
నేను ఒక వాక్యం చెప్తే మీరు ఇంకొకటి చదువుతున్నారు. మీరు ప్రవక్త ఎలాగయ్యారు? మీరు కాదు కాదు, నేను ఒకటి చెప్తే మీరు ఒకటి చదువుతున్నారు కదా. అసలు మీరు నిజంగా పాస్టర్ గారు అంటే ఎట్లా నమ్మేది?
తర్వాత
నాకు తెలిసి అయితే మిమ్మల్ని ఎవరో విశ్వాసులు కొట్టేసి ఉంటారు, అందుకే పిచ్చెక్కిపోయింది కదా
తర్వాత యెహెజ్కేలు 5వ అధ్యాయము 10 నుంచి 17 చూడు. తండ్రులు తమ పిల్లలను తినేటట్టు, కొడుకులు తమ తండ్రులను తినేటట్టు చేస్తానంటాడు.
మీకు. విశ్వాసులు ఖచ్చితంగా మిమ్మల్ని కొట్టుంటారు, మీకు పిచ్చి ఎక్కేసింది కదా.
మీ మీద కనీసం జాలి కూడా లేకుండా మిమ్మల్ని నాశనం చేస్తా అంటాడు.
తెలుసా అండి?
ఏది?
అవునా?
యెహెజ్కేలు 5వ అధ్యాయము 10 నుంచి 17.
ఎవరు?
ఇప్పుడు చెప్పు, ఈ లంచా కొడుకుని దేవుడు అందామా? ఇప్పుడు నీ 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 పిల్లల్ని నువ్వు తింటావా?
నాకు తెలిసి అయితే మిమ్మల్ని ఇలా
నీ పిల్లలు నిన్ను తింటారా?
హలో సార్, నేను చెప్పింది వింటారా లేకపోతే ఫోన్ పెట్టేనా?
కాదమ్మా, ఈ నా కొడుకుని ఇప్పుడు ఈ నరరూప రాక్షసుని ఏమనాలి ఇప్పుడు?
అయితే మీరైనా మాట్లాడండి, నేనైనా మాట్లాడతాను.
యెహెజ్కేలు 5వ అధ్యాయము 10 నుంచి 17 చూడు.
అవన్నీ కాదు, మీరు చదవమన్న వాక్యం చదవండి చెప్తా.
తండ్రులు తమ పిల్లలను తినేటట్టు, కొడుకులు తమ తండ్రులు తినేటట్టు చేస్తాను, మీ మీద కనీసం జాలి కూడా లేకుండా మిమ్మల్ని నాశనం చేస్తా యెహోవా చెప్పినటువంటి.
సార్ సార్ మీరు ఒకటి ఆలోచించండి. మీరు క్రీస్తు పూర్వంలో ఉన్నారు, క్రీస్తు శకంలో ఉన్నారు ఇప్పుడు మీరు, అది గుర్తుంచుకోండి. క్రీస్తు పూర్వం వదిలేయండి, అయిపోయింది.
ఇప్పుడు యేసు యెహోవా ఇద్దరు ఒకటి కదా?
ఎవరు?
యేసు యెహోవా పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటి కదా?
నేను ముగ్గురు ఒకటే అని ఎక్కడుందో ఒకసారి చూపిస్తారా?
మరి ముగ్గురు అయినప్పుడు అప్పుడు యేసుగా ఉన్న గాడిద ముండా కొడుకు, అప్పుడు యెహోవాగా ఉన్నటువంటి గాడిద ముండా కొడుకు యేసుకి బుద్ధి జ్ఞానం లేదా? పిల్లల్ని తినటం ఏంది నాకు అర్థం కాదు. అప్పుడు ఆ కాలంలో వాడికి ఏంటి?
అదే ఎక్కడుంది? లూకా సువార్తలో ఎక్కడుంది?
ఇప్పుడు యెహెజ్కేలు 9వ అధ్యాయము 5 నుంచి 8 చూడు. యెహోవా రక్తదాహం, చిన్న పిల్లలనేమి, పెద్దలనేమి, ముసలి వాళ్ళనేమి, పసిపిల్లలనేమి, కన్ని పిల్లలనేమి, అందరిని కత్తివాతము హతము చేయుడి, అందరిని నాశనము చేయుడి, కానీ ఆ గుర్తు ఉన్న వాళ్ళని మాత్రం విడిచిపెట్టండి అంటాడు.
బాబు అది అయిపోయింది, అయిపోయిన చరిత్రకు నువ్వు వెళ్ళకో, ఇప్పుడున్న చరిత్రలో ఉండు.
వీడేదో ఒక గుర్తు వేస్తాడు, ఈ గుర్తు వేసిన వాళ్ళని విడిచిపెట్టి అందరిని చంపమంటున్నాడు. ఇప్పుడు ఈ లంజా కొడుకుని ఏమన్నాడు తమ్ముడు, ఈ దుర్మార్గుణ్ణి? ఇప్పుడు లంజా కొడుకు అని ఎందుకు అంటామంటే, ఒకరిని చంపమంటాం అనేది పెద్ద దుర్మార్గం అన్నమాట.
ఎవరు?
అందుకే ఈ దరిద్రపు నా కొడుకుని, ఈ దుర్మార్గుణ్ణి, ఈ నరరూప రాక్షసుణ్ణి ఏం చేద్దాం?
హలో,
చెప్పు తమ్ముడు, నువ్వు న్యాయం చెప్పు.
లూకా సువార్త 11:52 చదవమని మీకు చక్కగా చెప్పా. మీరు ఎవరు చదివారు?
అరే నేనేం చెప్పుడు, నేను నేను నిన్ను చదవమని చెప్పట్లా, నేను చదువుతున్నా, నువ్వు చదవాలి కదా, నువ్వు చదవాలి.
నాకు తెలిసైతే ఎవరో నేను ఒక్కసారి నేను చదవను, మీ కళ్ళ ముందు మీకు చెప్తాను.
నువ్వు ఇప్పుడు మేము అనుకో పాస్టర్లం అనుకో, మేము వేరే వాళ్ళకి ఆజ్ఞాస్తాం, ఇటు చదువు అనగా అటు చదువుతాడు ఎరుపుకులాగా.
ఒకసారి మీరు చదవండి ఇది.
అలాగే నేను చదువు అన్నప్పుడు నువ్వు చదవాలా.
ఎవరు?
నేను పాస్టర్ని, నువ్వేమో విశ్వాసివి.
నేను చదవను, ఎందుకంటే నువ్వు అవిశ్వాసివి. విశ్వాసం నువ్వు పాస్టర్ అయితే కాదు, నాకు తెలుసు.
పాస్టర్ చెప్పినప్పుడు పాస్టర్ ఏదైతే చెప్తాడో విశ్వాసి చచ్చినట్టు వినాలా.
నువ్వు పాస్టర్ అయితే నాకు తెలిసి అయితే నిన్ను పిచ్చ కుట్టుడు కొట్టేసి ఉంటారు నాకు తెలిసి అయితే.
దశం భాగం కట్టమంటే కట్టాలా, పని చేయమంటే చేయాలా, అటు వెళ్ళమంటే వెళ్ళాలా, ఇటు రమ్మంటే రావాలా, ఒంగోమంటే ఒంగోవాలా, నుంచోమంటే నుంచోవాలా.
హలో, విశ్వాసులు అందరూ నిన్ను పిచ్చ కొట్టుడు కొట్టేసి ఉంటారు.
అది విశ్వాసుల లక్షణం.
నువ్వు పాస్టర్ అయితే కదా, నాకు తెలిసి విశ్వాసులు పిచ్చ కొట్టుడు కొట్టేశారు కదా.
ఏం తెలుసురా నీకు? నాకు అర్థం కాదు పాస్టర్లు అంటే. ఆ
విశ్వాసులు పిచ్చ కొట్టుడు కొట్టేసి ఉంటారు మిమ్మల్ని, పిచ్చెక్కిపోయింది మీకంతే కదా.
ఆ విశ్వాసులు పాస్టర్లు ఏది చెప్తే అది చేయాల్సిందే. ఇప్పుడు మొన్న ఒక ఆవిడ అంది కదా, ఏ మీరు నాశనం అయిపోదు, దశం భాగం తీయాల్సిందే, తీయకపోతే మీరు నాశనం అవుతారు, మీ దూరం తగిలిపోతారు, గత్త తగిలిపోతారు, మీరు నాశనం అయినా సరే దశం భాగం తీయండి, దశం భాగం తీయకపోతే నాశనం అవుతారు అందక కదా ఒక ఆవిడ పాస్టర్ అమ్మ.
బాబు మీరు ఏమన్నా ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి వచ్చారండి?
అలాగే పాస్టర్ అమ్మలు కానీ పాస్టర్ అయ్యగారులు కానీ మేము ఏం చెప్తే అది వినాలి మీరు, అంతే.
ఎందుకు వినాలి? దేనికి వినాలి? ఎవరు మీరు వింటాకే?
పాస్టర్లు మేము ఏది చెప్తే మీరు విశ్వాసులు అది చేయాల్సిందే, లేకపోతే మీకు నిత్య నరకమే మీకు.
ధర్మశాస్త్ర బోధకులారా, మీరు జ్ఞానాన్ని బాలమిచర్ని చెప్పుకోతున్నారు. మీరు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళు ప్రవేశించనివ్వరు, అడ్డుకుంటారు.
ఆ ఆ
మీరు నాకు చెప్తున్నారు, ఆయన అక్కడ నుండి వెళ్ళినప్పుడు శాస్త్రులు, పరిచయలు, సద్దూకయ్యులు కలిసి వీళ్ళందరూ కలిసి ఏదో చేశారంట. ఆయన నోటి నుండి మాట ఏదైనా తూలు వస్తుందేమోనని నాకులాగా. కానీ నేను బూతులు వాడను. మీరు మాట తోలుతున్నారు, నాలుగు కట్ చేయాల్సి వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండండి.
ఆ పీకినలెత్తి ఇలాంటి గాలి నా కొడుకుని యేసు ఈ యెహోవాని ఎర్రిపుకు నా కొడుకుని దేవుడు అంటమే పెద్ద దరిద్రం. మళ్ళీ వాడికి మర్యాద ఇయ్యాల మనం?
అవునా?
హత్యలు చేసేవాడికి మర్యాద ఇయ్యాలా?
నీ తల్లిదండ్రులకు నువ్వు మర్యాద ఇవ్వట్లేదు.
మానభంగాలు చేయించేవాడికి మర్యాద ఇయ్యాలా?
ఈ వృద్ధాశ్రమంలో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి?
పిల్లల్ని చంపించేవాడికి మర్యాద ఇయ్యాలా?
నీ తల్లిదండ్రులకి నువ్వు మర్యాద ఇవ్వట్లేదు, ఇంకా దేవుడికి ఎక్కడి నుంచి ఇస్తావు?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నాకు అర్థం కాదు. నువ్వు మనిషివా పశువా? నువ్వు మనిషివా యెహోవా?
నాకు తెలీదు, నువ్వు అదే అడుగుతున్నాను.
కడుపు అన్నం తింటున్నావా లేకపోతే యెహోవా పెంట తింటున్నావా?
నీ తల్లిదండ్రులకే కాదు కాదు, ఇంత హిందుత్వం ఉన్న ఈ దేశంలో తల్లిదండ్రులకు మర్యాద లేదు, ఇంకా నీకు దేవుడు ఎక్కడ తెలుస్తాడు నీకు?
ఒరేయ్, తల్లిదండ్రులు ఏంటి హిందుత్వంలో మర్యాద ఉంది, ఇక్కడ లేదురా.
ఓకే.
తల్లి తల్లి తండ్రి అనేది ఏముండదు, వరుస వాయిలు ఉండవు. తల్లినైనా దెంగొచ్చు, చెల్లినైనా దెంగొచ్చు, అత్తనైనా దెంగొచ్చు, వదినైనా దెంగొచ్చు.
రాజుగారు కట్ అయిపోయాడు. రాజుగారు కట్ అయిపోయాడు.
ఆ పని చేయించాడు యెహోవా.
రాజుగారు, రాజుగారు, రాజుగారు,
యెహోవా చేయించిన పని అయ్యారా నాయన? యెహోవా ఏం చేస్తాడంటే వరుసలేం లేవు. హలో,
రాజుగారు కట్ అయిపోయాడండి.
పోయాడా పని?